Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక 40 ఎకరాల బిట్టు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. రెడ్ సాయిలు, 40 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kambalapally Village, Chandampet Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. Telangana State. డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 120 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 90 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 70 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి 50 కిలోమీటర్లు, పెద్ద మునిగల్ నుంచి 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది బీటీ రోడ్కి ఫస్ట్ బిట్టు. బీటీ రోడ్కి 40 ఎకరాలు ఉంది. 40 ఎకరాలకు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. మెయిన్ గేట్ కూడా పెట్టి ఉందన్నమాట, ఓకేనా? దీనికి ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 15 లక్షలు చెప్తున్నారు. 40 ఎకరాల బిట్ ఇస్తారు. దీంట్లో హాఫ్ 10 ఎకరాలు కానీ 15 కానీ 20 కానీ ఇవ్వరు. 1 ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు అని ఎవరు కాంటాక్ట్ చేయకండి. 40 ఎకరాలు తీసుకునేటట్టు అయితేనే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? 40 ఎకరాలు ఒకటేసారి ఒక పర్సన్ తీసుకుంటారా, నలుగురు కలిసి తీసుకుంటారా, కానీ 40 ఎకరాలు సేల్ చేస్తారు వాళ్ళు. హాఫ్ హాఫ్ ఇవ్వడం అయితే కుదరదు ఫ్రెండ్స్, ఓకేనా? ఒక ఎకరానికి 15 లక్షలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడవచ్చు. SiteVisitingCharges ఉంటుంది, అలాగే కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this.